అరికెపూడిగాంధీ తన కాన్వాయ్ తో పాడి కౌశిక్ ఇంటి వైపుకు వెళ్తున్నారు. రూట్ మాత్రం పాడి కౌశిక్ ఇంటి వైపుకే వెళుతుంది. ప్రస్తుతం ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉన్నారు. పదిహేడు నిమిషాల టైం చూపిస్తుంది.
కాన్వాయ్తో పాడి కౌశిక్ ఇంటి వైపుకు వెళ్తున్నారు. రూట్ మాత్రం పాడి కౌశిక్ ఇంటి వైపుకే వెళుతుంది. ప్రస్తుతం ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉన్నారు. పదిహేడు నిమిషాల టైం చూపిస్తుంది. పదిహేడు నిమిషాల్లో పాడి కౌశిక్ ఇంటికి అరికెపూడిగాంధీ వెళ్లే సిచ్యువేషన్స్ చాలా క్లియర్ గా కనపడుతున్నాయి. ఒకవేళ అదే జరిగితే సిచ్యువేషన్ ఎలా ఉంటుందనేది ఇప్పటికే పోలీసులు కూడా అలర్ట్ గా ఉన్నారు. అరికెపూడిగాంధీ తన ఇంటి నుంచి బయలుదేరడానికి ముందు కూకట్పల్లి ఏసీపీ అరికెపూడి గాంధీతోని పది నిమిషాలు సమావేశమయ్యారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ శ్రవణ్, యాక్చువల్ గా ఇప్పుడు గనక అరికెపూడి గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తే కనుక అక్కడ ఖచ్చితంగా గొడవ జరిగే అవకాశం కనిపిస్తోంది.
ఇక్కడున్న పరిస్థితిని వివరించారు. ఈ టైంలో వెళ్తే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయని చెప్పారు. కానీ తన నియోజకవర్గంలో తాను ఎక్కడికైనా వెళ్ళే వెళ్ళే అవకాశం నాకు ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నేను తన ఇటు అరికెపూడిగాంధీ ఇంటి వద్దకు పాడి కౌశిక్ వస్తాడని ఆ సమాచారంతో ఉదయం నుంచి కూడా పోలీసులు గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు.
మరి పోలీసులు ఎలాంటి బందోబస్తును ఏర్పాటు చేశారు?
బ్యారికేడ్స్ ను పెట్టి పూర్తిగా ఆ ఎవరిని రానివ్వకుండా చాలా గట్టి బందోబస్తుని ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే పాడి కౌశిక్ ఈ రోజు కాదు రేపొస్తానని చెప్పిన నేపథ్యంలో అరికెపూడిగాంధీ నేనే వెళ్తాను అని చెప్పిన నేపథ్యంలో పోలీసులు అరికెపూడి గాంధీతో మాట్లాడటం జరిగింది. ఈ నేపథ్యంలో అరికెపూడిగాంధీ పోలీసులతో ఏసీపీతో మాట్లాడిన పది నిమిషాలకి అక్కడి నుంచి కాన్వాయ్తో పూర్తిగా ఇంటికి బయలుదేరారు. పాడి కౌశిక్ ఇంటి దగ్గరికి బయలుదేరిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. పాడి కౌశిక్ ఇంటి దగ్గర కూడా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. హై అలర్ట్ లో ఉన్నారు అక్కడ కూడా పోలీసులు. మరోకప్ప మరోపక్క అరికెపూడి గాంధీతో పాటు అభిమానులు పెద్ద సంఖ్యలో కాన్వాయ్ లో బయలుదేరుతున్న సిచ్యువేషన్ అక్కడ ఖచ్చితంగా ఉద్రిక్త పరిస్థితులు తలెత్తే అవకాశం ఉన్న చాలా క్లియర్ గా ఉన్న నేపథ్యంలోనే పోలీసులు పూర్తిగా బందోబస్తునైతే ఏర్పాటు చేశారు. పాడి కౌశిక్ ఇంటికి వెళ్లే ముందు కూడా పోలీసులు అరికెపూడి గాంధీతో మాట్లాడిన సిచ్యువేషన్ లో కాస్త మీరు కొంచెం సంయమనం పాటించాలి, ఈ టైంలో మీరు సీనియర్ లీడర్ గా ఉన్నారు, మీరు చూసి ఆచితూచి వ్యవహరించాలి, మాట్లాడాలి, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా మీరు వెళ్ళకపోవడం మంచిదన్నట్టుగా పోలీసులు తనతో మంతనాలు జరిపినట్టుగా తెలుస్తోంది. కానీ తన నియోజకవర్గంలో తాను ఎక్కడికైనా వెళ్లే హక్కు నాకుంది, అది నా బాధ్యత, నా నియోజకవర్గంలో నేను ఎక్కడికైనా వెళ్తాను, నా ప్రజల్ని కలుసుకోవడానికి నేను వెళ్తున్నానని చెప్పి ఇంటి నుంచి పోలీసులు వద్దని చెప్పినా కూడా అరికెపూడిగాంధీ తన కాన్వాయ్లో ఇప్పుడు బయలుదేరటం జరిగింది. ప్రస్తుతం నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ లో చూపిస్తోంది. కాన్వాయ్ పూర్తిగా వెళ్తుంది. అరికెపూడిగాంధీ ముందు వెహికల్ వెళ్తుంది. తన వెంట సుమారుగా నలభై యాభై కార్లలో ఆ అభిమానులు, కార్యకర్తలు, అరికెపూడిగాంధీ ఫాలోవర్స్ వాళ్ళు కూడా వెళ్తున్న సిచ్యువేషన్ చూస్తున్నాము. మరికొద్ది సేపట్లో పది నిమిషాల డిస్టెన్స్ చూపిస్తుంది. మరికొద్ది సేపట్లో అరికెపూడిగాంధీ ఆ పాడి కౌశిక్ నివాసానికి చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అక్కడ వెళ్ళిన తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయి, అక్కడ ఎలా ఉంటుంది, ఎందుకంటే ఖచ్చితంగా నా ఇంటికి వస్తే పార్టీ కండువా కప్పి ఆహ్వానిస్తాను, కలిసి భోజనం చేసి మా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి తీసుకెళ్తామని పాడి కౌశిక్ చెప్పిన ఆ నేపథ్యంలోనే ఇది వ్యక్తిగత దూషణల వరకు వెళ్ళింది. చీర గాజులు నిన్న ప్రెస్ మీట్ లో పాడి కౌశిక్ చూపించడంతో అరికెపూడిగాంధీ చాలా సీరియస్ గా తీసుకున్నారు. అతని అభిమానులు కూడా దీని మీద చాలా తీవ్రంగా స్పందిస్తున్నారు. పాడి కౌశిక్ కాంగ్రెస్ పార్టీకి కోవర్టుగా పనిచేశాడు. రెండు వేల పద్దెనిమిదిలో కోవర్టుగా పనిచేశాడు. పార్టీ ఆఫీస్లో బాత్రూంలో కూర్చొని, ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో కూర్చొని బాత్రూంలో బీఆర్ఎస్ నేతలకు ఫోన్ చేసి ఇక్కడ చదువుతున్న విషయాలన్నీ చెప్పి ఇట్లా కోవర్టుగా పనిచేశాడు. వెన్నుపోటు పొడిచే నైజం పాడి కౌశిక్ది. తన స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి, మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నాకు సవాల్ విసిరే స్థాయి పాడి కౌశిక్కి ఉందా అంటూ అరికెపూడిగాంధీ కూడా చాలా తీవ్రంగానే స్పందించారు. చాలా ఘాటు వ్యాఖ్యలు ఒకళ్ళ మధ్య ఒకళ్ళు జరిగాయి. అరికెపూడిగాంధీ ఏ కోశాన కూడా ఎట్టి ఏ పరిస్థితులు కూడా తగ్గే సిచ్యువేషన్లో అయితే కట్టిగా లేడు. ఎట్టి పరిస్థితుల్లో పాడి కౌశిక్ అన్న మాటలకి సమాధానం చెప్పి తీరుతాము. ఏ విధంగా సమాధానం చెబితే పాడి కౌశిక్ ఆ సమాధానం అందుతుందో ఆ విధంగా సమాధానం చెప్పి తీరుతామంటూ పాడి కౌశిక్ కి సమాధానం చెప్పి తీరుతామంటూ అరికెపూడిగాంధీ అన్న నేపథ్యంలోనే ప్రస్తుతం తన కాన్వాయ్ని మనం ఫాలో అవుతున్నాము. ముందు వెహికల్స్ ఏదైతే వెళ్తున్నాయో అరికెపూడిగాంధీ వెహికల్ వెళ్తుంది. అరికెపూడిగాంధీ పాడి కౌశిక్ నివాసానికి మరికొద్ది క్షణాల్లో చేరుకునే అవకాశం కనిపిస్తుంది. అవకాశం చేరుకునే ఈ నేపథ్యంలోనే అక్కడ ఎటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయనేది కూడా ఉద్రిక్త పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. అభిమానులు కూడా పెద్ద సంఖ్యలో వస్తున్నారు. ఖచ్చితంగా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా ఇటు పోలీసులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కానీ అరికెపూడిగాంధీ చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చేసరికి అభిమానులు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గలేదు, వెనక్కి తగ్గేది లేదు. పాడి కౌశిక్ స్థాయి ఏంటో మేము చూపిస్తామంటూ కూడా అభిమానులు, కార్యకర్తలు ఉదయం నుంచి కూడా అరికెపూడిగాంధీ నివాసం వద్ద నినాదాలు చేస్తున్న ఈ సిచ్యువేషన్ లో అరికెపూడిగాంధీ తన కాన్వాయ్గా పూర్తిగా బయలుదేరి ముందుకు వెళ్ళిన ఈ సందర్భంలో ప్రస్తుతం ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి అనేది కూడా మనము గమనించాలి. ముందు వెహికల్స్ వెళ్తున్నాయి. మనం ముందు ఏదైతే వెహికల్ కనిపిస్తున్నారో అదే వెహికల్లోనే పాడి కౌశిక్ ఇంటికి వెళ్తున్న రూట్ వైపుగా అరికెపూడిగాంధీ వెహికల్ వెళ్తుంది. ఈ నేపథ్యంలోనే ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు దూషణలు చేసుకోవటము, పార్టీ మారే విషయంలో ఇటు అరికెపూడిగాంధీ కూడా తన అభిప్రాయాన్ని తెలియజేయటము, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ తోనే నేను ఎమ్మెల్యేగా గెలిచాను, ప్రస్తుతం కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను కాబట్టే నాకు ప్రతిపక్ష హోదాను ఇచ్చారు అనే TV9 ముఖంగా అరికెపూడిగాంధీ మనకు చెప్పిన నేపథ్యంలోనే, అరికెపూడిగాంధీ చెప్పిన నేపథ్యంలోనే ఇటు ఏ పార్టీలో అరికెపూడిగాంధీ ఉన్నారనేది సూటిగా ప్రశ్నిస్తున్నాను అంటూ కూడా పాడి కౌశిక్ చెప్పారు. ఒకవేళ అరికెపూడిగాంధీ చెప్పినట్టుగా నేను బీఆర్ఎస్ బీఆర్ఎస్ బీఫామ్తోనే గెలిచాను, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతాను ఉన్నాను అన్నట్టయితే ఖచ్చితంగా నేను పార్టీ కండువా కప్పి తీరుతాను నా ఇంటికి వస్తే. దీన్ని తన ఇంటికి వెళ్తే, అరికెపూడిగాంధీ నివాసానికి వెళ్తే ఖచ్చితంగా ఇంటిపై జెండా ఎగరేస్తానన్నారు. ఒకవేళ అరికెపూడి